అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 22వ భాగం. రచయిత జంపాని శివగారు. నువ్వేం బాధపడకు, మా అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళని నీ అమ్మ నాన్నలాగే అనుకో అని సుప్రియ చెప్తుంది. సుప్రియ మాటలకు భాను చిన్నగా తలూపుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సుప్రియకి ఏదో గుర్తుకొచ్చి భాను ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మకు కాల్ చేస్తుంది. వాళ్ళ అమ్మగారు కాల్ లిఫ్ట్ చేసి హలో సుప్రియ అని బాధ కలిగిన గొంతుతో అంటారు. సుప్రియ ఆవిడ ఏదో టెన్షన్లో బాధలో ఉందని అర్థం చేసుకొని, అమ్మ ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏమైందని కంగారు అడుగుతుంది. ఆవిడ తమాయించుకొని, ఏం లేదమ్మా, ఇక్కడ అంతా బాగానే ఉంది, నువ్వు ఎలా ఉన్నావు, తింటున్నావా, నీ ఆరోగ్యం బాగుందా అని సుప్రియ గురించి తెలుసుకోవాలని వెంటనే కాల్ కట్ చేయబోతుంది. ఇంతలో సుప్రియ, అమ్మా నేను మాట్లాడుతుంటే ఎందుకు కాల్ కట్ చేస్తున్నావు, నాన్నకివ్వు ఫోన్, నేను నాన్నతో మాట్లాడతానంటుంటే ఆయన లేరమ్మా అని తడబడుతూ బయటికి వెళ్ళారు, ఫ్రెండ్ వస్తే అని చెప్తుంది సుప్రియ. అదేంటమ్మా నాన్నకి ఎవరు ఫ్రెండ్స్ లేరు కదా అని అంటూ ఉంటే, అదే మా పక్కింటి ఆయన వచ్చారు, ఆయనతో బయటికి కలిసి వెళ్ళారమ్మా అని సుప్రియ వాళ్ళ అమ్మగారు తడబడుతూ ఆమెతో చెప్తుంది. కానీ సుప్రియకి ఎందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంది. కానీ ఎక్కువగా ఆవిడిని అడిగి ఇబ్బంది పెట్టలేక, సరే అమ్మా, ఇంతకీ మీరు నాన్నగారు భోజనం చేశారా అని అడుగుతుంది సుప్రియ. ఆ తిన్నాము అని అంటూ ఆవిడ కాల్ కట్ చేసేస్తుంది. సుప్రియ మనసు ఎందుకో చాలా దిగులుగా అనిపించి, ఎందుకు అమ్మ అంత కంగారుగా మాట్లాడుతుంది, నాన్నకేమైనా అయ్యిందా, వాడు మా నాన్నని ఏమైనా చేశాడని ఆలోచిస్తూ ఉంటుంది. సుప్రియ వాళ్ళ అమ్మ ఏడుస్తూ, ఎందుకండి దానికి ఇన్ని కష్టాలు, మనం దాన్ని ఎంత దూరం పంపించినా ఈ దుర్మార్గుడు దాన్ని వదిలిపెట్టేలా లేడని ఏడుస్తూ ఉంది. ఆయన కూడా బాధపడుతూ, ఏం చేద్దాం, ఇలాంటి ఎదవ మా అక్క కడుపున ఎలా పుట్టాడో ఏమో అని ఆయన కూడా బాధపడుతూ ఉంటారు. అంతలోనే సుప్రియ వాళ్ళ అమ్మగారు, ఏమండి మీ తలకి దెబ్బ తగిలింది కదా, హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అంటుంది. పర్వాలేదులే, ముందు అమ్మాయి ఎలా ఉందని అడిగితే, బాగుందండి, ఇక్కడ జరిగింది ఏది అమ్మాయికి చెప్పలేదని ఆవిడే అంటుంటే సరే అని ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. సుప్రియ వాళ్ళ అమ్మగారు ఆలోచిస్తూ, వీడి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇప్పుడంటే ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నాం, కానీ సుప్రియ ఎక్కడ ఉందో తెలుసుకుంటే ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. సుప్రియ భుజం మీద చేయి వేసిన భాను, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని అడుగుతుంది. ఏం లేదు భాను, ఎందుకో అమ్మా నాన్నలు సడన్గా వాళ్ళకి ఏదో అయినట్టుగా నాకు అనిపించింది, ఆందోళనగా ఉంది, అందుకే అలా ఉన్నాను అని అంటూ సుప్రియ అంటుంది. వాళ్ళకి ఏం అయ్యుండదులే ప్రియా, నువ్వు ఏ ఊరికైనా టెన్షన్ పడకు, పద క్యాంటీన్ క్లోజ్ చేసే టైం అవుతోంది అని భాను సుప్రియని తీసుకొని క్యాంటీన్కి వెళ్తుంది. రూమ్కి వెళ్ళిన నవీన్ కిట్టు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కిట్టు ఏం పట్టనట్టే బెడ్ మీద పడుకొని కాలు మీద కాలు వేసుకొని అటు ఇటు ఊపుతూ ఉంటాడు. నవీన్కి ఇంకా కోపం ఎక్కువై, మగ్గులో వాటర్ తీసుకొచ్చి కిట్టు ఫేస్ మీద కొడతాడు. కిట్టు అది ముందే గమనించి అక్కడి నుంచి తప్పించుకుంటాడు. వీడు మళ్ళీ తప్పించుకున్నాడని నవీన్ అసహనంగా ఫీల్ అవుతూ ఈసారి బకెట్లో వాటర్ తీసుకొని వస్తాడు. కానీ నవీన్ ముందు వాటర్ కొంచెం కింద పడి ఉంటాయి. ఆ వాటర్ మీద కాలు వేసి నవీన్ స్లిప్ అయి కింద పడతాడు. ఆ బకెట్లో వాటర్ మొత్తం కూడా నవీన్ మీదనే పడతాయి. నవీన్ పరిస్థితి చూసిన కిట్టుకి నవ్వు ఎంతకీ ఆగకపోతే పొట్ట గట్టిగా పట్టుకొని మరీ నవ్వుతూ ఉంటాడు. నవీన్ ఇంకా కోపం వచ్చి ఎందుకురా నవ్వుతున్నావు, చేసేదంతా చేస్తావు నువ్వు, మధ్యలో మళ్ళీ నన్ను ఇరికిస్తావు, అసలు భాను దగ్గర నన్ను ఇరికించింది నువ్వు అని నవీన్ అంటాడు. కిట్టు ఎంతకీ తన నవ్వుని ఆపకపోవడంతో నవీన్ కిట్టు కాలర్ పట్టుకొని నువ్వు ఇప్పుడు నవ్వేవనుకో నిన్ను కొడతా చెప్తున్నా అని బెదిరిస్తాడు. అయినా కూడా కిట్టు వినకుండా అలా నవ్వుతూనే ఉంటే నవీన్ తన పిడికిలు బిగించి కిట్టి కడుపులో గుద్దుతూ ఉండగా కిట్టు అది గమనించి తన పిడికిలిని చేత్తోనే ఆపుతూ చెయ్యి మెలితిప్పి భుజం మీద గట్టిగా కొడతాడు. నవీన్కి చెయ్యంతా కూడా నొప్పిగా అనిపించి నువ్వు దుర్మార్గుడివిరా అని తిడతాడు. కిట్టు ఏం పట్టించుకోకుండా నవీన్ బెడ్ మీద పడుకుంటాడు. నవీన్ కోపంగా మూసుకొని నా బెడ్ మీద నుంచి లేరా, నీ బెడ్ మీదకు పో అని అంటాడు. కిట్టు కోపంగా నవీన్ వైపే చూసి నా బెడ్ నువ్వు తడిపావు కాబట్టి ఈరోజు ఆ బెడ్ మీద నువ్వే పడుకో, లేదంటే కింద పడుకో, అంతేగాని నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు, నన్ను డిస్టర్బ్ చేస్తే నీ తాట తీస్తా అని కిట్టు వార్నింగ్ ఇస్తాడు. నవీన్ తిట్టుకుంటూ అటు పక్కకు జరుగు, నేను కూడా ఈ బెడ్ మీదే పడుకుంటానని కిట్టుని నెట్టేసి మరీ ఆ బెడ్ మీద పడుకొని నిద్రపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ కిట్టు కాలేజీలో సుప్రియ వాళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. సుప్రియ భాను ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే కిట్టు వాళ్ళని చూసి ఏమీ పట్టించుకోకుండా వెళ్తాడు. కిట్టు ఫాస్ట్గా వెళ్తున్న సుప్రియ చేయి పట్టుకొని అక్కడి నుంచి దూరంగా తీసుకుని వెళ్తాడు. సుప్రియ చేయి విదిలిస్తూ ఎందుకురా నా చేయి పట్టుకున్నావు వదులు అని అంటుంది. కానీ కిట్టు ఎంతకీ సుప్రియ చేతిని వదలకపోవడంతో ప్రియాకి విసుగొచ్చి నీకు ఎన్నిసార్లు చెప్పాలి పట్టుకోవద్దని, ఎందుకు ఇప్పుడు నా చేయి పట్టుకున్నావు, దూరంగా ఉండని కిట్టుని దూరం జరుపుతుంది. అయినా కిట్టు ఎంతకీ దూరం జరగకుండా తన దగ్గరికే వస్తూ ఉండడంతో సుప్రియకి తన గుండెంతా అదిరినట్టుగా అనిపిస్తుంది. కిట్టు అలా తన దగ్గరికి వచ్చి నీకెంత ధైర్యం ఉంటే నాతోనే పెట్టుకుంటావు అని అంటాడు. సుప్రియ భయంగా ప్లీజ్ సార్ నన్ను ఏం చేయకండి, నేను మీ జోలికి రాను, ఈ రోజు నుంచి మీ కంటికి కూడా కనిపించను, నేను నా చదువు కోసమే ఇక్కడికి వచ్చాను అని అంటుంది సుప్రియ. అవునా, నిజంగానా? అయితే నువ్వు ఇక్కడ ప్రశాంతంగా చదువుకోవాలనుకుంటే నాదొక కండిషన్ అని కిట్టు అంటాడు. సుప్రియ ఆశ్చర్యంగా నోరు తెరిచి కిట్టు వైపే చూస్తూ ఏంటి సార్ అది అని అడుగుతుంది. నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయాలి, ఇంకోటి ఏంటంటే నేను నిన్ను లవ్ చేస్తున్నా అని కిట్టు అంటాడు. సార్ మీరు అలా మాట్లాడకండి, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అని నాకు అర్థమవుతోందని, కానీ నా పరిస్థితి మీకు తెలియదు, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ సార్, నేను చదువుకోవడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను.
ఆ రోజు కూడా నేను కావాలని మిమ్మల్ని కొట్టలేదు, అర్థం చేసుకోండని సుప్రియ అంటుంది. కిట్టు సుప్రియ వైపే కోపంగా చూసి, నేను చెప్పడం ఇంతవరకు పూర్తవ్వలేదు, అయినా ఎందుకు ఓ లొడలో వాగేస్తూ ఉన్నావు, ముందు నేను చెప్పేదేంటో పూర్తిగా విను అని అంటూ కిట్టు సుప్రియకి ఇంకోటి రెండోది ఏంటంటే నువ్వు ఇక్కడ ఎవరితోనూ మాట్లాడకూడదు, అంటే అబ్బాయిలతో నువ్వు భానుతో తప్ప ఇక్కడ ఎవరితోనూ మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోనని అంటాడు. సుప్రియ మనసులో అబ్బా వీడేంటి నా ప్రాణానికి, నేను ఎవరితో మాట్లాడతానని వీడు ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడని అనుకుంటూ ఉంటాడు. సరే అయితే నేను ఇక్కడ ఎవరితో మాట్లాడను సార్, మీరు నాకు దూరంగా ఉండండి, అదొక్కటి చాలని సుప్రియ అంటుంది. కిట్టు సుప్రియని వదిలేసి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వెప్పటికీ నాకు మాత్రమే సొంతం అని అంటాడు. సుప్రియ తన మనసులో ఈ మెంటలోడేంటో నా ప్రాణానికే అని అంటూ, అయినా ఈ మెంటల్లో నన్ను ఏం లాభం, వీడిలా రాస్తున్న ఈ రైటర్నే అనాలని అంటుంది. వామ్మో ఏంటమ్మా నువ్వు నా మీద పడుతున్నావు, నాకేం సంబంధం లేదు సుప్రియ. అవునా నిజంగానా, చూసావా ఎంత రాక్షసులాగా ఉన్నాడో వీడు, నేనేదో తెలిసి తెలియక తప్పు చేస్తే వీడు ఇంత టార్చర్ చేస్తున్నాడు నన్ను. ఏయ్ ఏంటి ఎక్కువగా మాట్లాడకుండా నువ్వు క్లాస్కి పో సుప్రియ, మీ ఇద్దరి పని నేను తర్వాత చెప్తాను. కిట్టు నువ్వు కూడా వెళ్ళు. ఏం చెప్తావు తల్లి, అయినా నాకేం సంబంధం లేదంటే మళ్ళీ నన్ను కూడా కలుపుతావు ఎందుకు, వాడెవరో నాకు అసలు తెలియని కూడా తెలియదు కదా, నేను పోతున్నా. సుప్రియ దొంగ మొహంది, చూసారా నన్ను ఇరికించేసి ఎలా వెళ్ళిపోతుందో, రీడర్స్ మీరే చూడండి. కిట్టు కోపంగా సుప్రియ వైపు చూసి నువ్వు క్లాస్కి వెళ్తావా లేకపోతే ఇక్కడే ఉంటావా అని అరవడంతో సుప్రియ భయపడిపోయి నేను క్లాస్కి వెళ్తాను సార్ అని సుప్రియ క్లాస్కి వెళ్తూ బాయ్ సార్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. కిట్టు వెళ్తున్న సుప్రియ వైపే అలాగే చూస్తూ ఉండిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సుప్రియ సీనియర్స్ ఏడిపిస్తూ ఉంటారని తెలుసుకుని కిట్టు సుప్రియని ఏడిపిస్తున్న సీనియర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి సుప్రియని సేవ్ చేస్తాడు. సుప్రియకి కిట్టు మీద ఒక పాజిటివ్ ఫీల్ కలిగి తనతో ఫ్రెండ్షిప్ చేస్తుంది. కానీ కిట్టు మాత్రం సుప్రియని ప్రేమిస్తున్నానే చెప్తాడు. కానీ సుప్రియ వాళ్ళ అమ్మానాన్నల గురించి ఆలోచించి తన ప్రేమ గురించి కిట్టుతో చెప్పదు, ఫ్రెండ్షిప్గానే అతనితో ఉంటుంది. అలా వాళ్ళు డిగ్రీ కూడా పూర్తి చేసుకొని జాబ్ కోసం ట్రయల్స్ వేస్తూ ఉంటారు. ఇంతలో కిట్టుకి ఒక కాఫీ షాప్లో కిరణ్కి జాబ్ ట్రయల్స్ వేస్తూ ఉన్న కిట్టు కనిపిస్తాడు. కిరణ్ అది గమనించి మా ఆఫీసులో జాబ్ ఉంది, నువ్వు వచ్చి జాయిన్ అవ్వచ్చని చెప్పడంతో కిట్టు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ విషయం సుప్రియకి చెప్పాలని కాల్ చేస్తాడు. కానీ సుప్రియ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అని అంటుంది. ఈరోజు నిన్ను కలవాలి, నాకు జాబ్ ఆఫర్ వచ్చింది అని కిట్టు చెప్పడంతో సుప్రియ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అవునా కంగ్రాట్స్, ఎక్కడున్నావో చెప్పు, నేను నీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్పాలని సుప్రియ కూడా కిట్టుతో అంటుంది. సంతోషంగా ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. నేను ఇప్పుడు కాఫీ షాప్లో ఉన్నా, తర్వాత మనం మీట్ అయ్యే పార్క్లో కలుద్దామని చెప్పేసి కిట్టు కాల్ కట్ చేసి కిరణ్తో మాట్లాడుతూ ఉంటాడు. సుప్రియ చాలా సంతోషంగా కిట్టుకి ఇప్పుడు జాబ్ వచ్చేసింది, అమ్మా నాన్నల గురించి కూడా చెప్పి ఆ రాజేష్ గారి గురించి కూడా చెప్పి నా ప్రాబ్లం క్లియర్ చేసుకోవాలని, హ్యాపీగా కిట్టుకి ప్రపోజ్ చేయాలని చాలా సంతోషంగా కిట్టుకి ఇష్టమైన బ్లూ కలర్ శారీ కట్టుకొని రెడీ అవుతుంది. ఇంతలో వాళ్ళ హాస్టల్ రూమ్ డోర్ ఎవరో కొట్టడం వినిపించి ఎవరని ఓపెన్ చేసిన సుప్రియకి రాజేష్ డోర్ బయట నిలబడి, ఏంటి ఎక్కడికో ముస్తాబయ్యావు, అక్కడ నన్ను ఒక్కడనే వదిలేసి నువ్వు ఇక్కడికి రావడం నాకు నచ్చలేదని రాజేష్ అంటాడు. సుప్రియ భయంగా, ప్లీజ్ అలా అనకు, నాకు చాలా భయంగా ఉంది బావా, నేను ఇక్కడికి చదువుకోవడం కోసం వచ్చానని సుప్రియ అతనితో అంటూ ఉంటుంది. ఎంత నచ్చ చెప్తున్నా కూడా అతను వినకుండా సుప్రియని రూమ్లోకి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేయబోతాడు. అప్పుడే రూమ్కి వచ్చిన భాను అక్కడ రాజేష్ని చూసి, రేయ్ ఎవర్రా నువ్వు, లేడీస్ హాస్టల్కి వచ్చి మా ప్రియాని ఏడిపిస్తూ ఉన్నావు అని భాను కూడా అరవడంతో రాజేష్ కోపంగా భాను వైపు తిరుగుతాడు. భాను సుప్రియకి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో, వీడి సంగతి నేను చూసుకుంటానని భాను సుప్రియకి సైగ చేసి చెప్తుంది. భాను చెప్పినట్టుగానే సుప్రియ అక్కడి నుంచి పారిపోతుంది. కానీ కిందే రాజేష్ వచ్చేటప్పుడు అతనితో పాటు వచ్చిన నలుగురు రౌడీలు సుప్రియ వైపు పరిగెడుతూ ఉంటారు. అలా ఎంతసేపు వాళ్ళ నుంచి తప్పించుకోవాలని చూసినా సుప్రియకి అది వీలు పడక తన చీర కాళ్ళకి అడ్డుపడి కింద పడిపోతుంది. భానుని కోపంగా చెంప మీద ఈడ్చిపెట్టి కొట్టి అక్కడి నుంచి ఫాస్ట్గా సుప్రియ వెనకే పరిగెడతాడు రాజేష్. సుప్రియ కింద పడిపోవడం గమనించిన నలుగురు కూడా సుప్రియని చుట్టుముట్టి, ఏంటి వదిన మా అన్న నుంచి ఎస్కేప్ అవుదామని అనుకుంటున్నావా, అది నీ వల్ల కాదని అందరూ వెకిలిగా నవ్వుతారు. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేష్ సుప్రియని జీప్లో ఎక్కించుకొని వెళ్ళబోతూ ఉంటాడు. సుప్రియ విసురుగా వదిలించుకొని పరిగెడుతూ ఉంటుంది. నువ్వెంత దూరమో తప్పించుకొని వెళ్ళలేవు నా నుంచి అని రాజేష్ సుప్రియ వెంట పడతాడు. సుప్రియ వాళ్ళ నుంచి తప్పించుకోవాలని అటుగా వస్తున్న ఒక కారుకి అడ్డుగా వెళ్తుంది. ఆ కార్ విక్రమ్దే అవడంతో ఎవరు అని కార్ డోర్ తీసుకొని బయటికి వచ్చి చూస్తాడు విక్రమ్. తన ఎదురుగా సుప్రియ కనిపించడంతో విక్రమ్కి అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాక, అమ్మ ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ తనని అడుగుతాడు. సుప్రియ విక్రమ్ని చూసి భయపడిపోతూ, సార్ ప్లీజ్ సార్, నన్ను ఏం చేయకండి మీరు అని వెనక్కి తిరిగి రాజేష్ని చూసి ఇంకా భయంగా అంటుంది. విక్రమ్ కంగారుగా, నువ్వు అలా భయపడకమ్మా, నేను మీ అన్నయ్య లాంటి వాడిని, నువ్వంత కంగారు పడకు, ఏమైంది, ఎందుకు ఇలా ఫాస్ట్గా పరిగెడుతున్నావని లాలనగా అడుగుతాడు. సుప్రియ భయంగా వెనక్కి తిరిగి చూస్తూ వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారని చెప్తుంది. విక్రమ్ కోపంగా ఎవరమ్మా అని అటువైపు చూస్తాడు. రాజేష్ వాళ్ళు సుప్రియ దగ్గరికి వస్తూ ఉంటారు. విక్రమ్ సుప్రియకి అడ్డుగా నిలబడి, ఎవడ్రా నువ్వు, ఇలా ఆడపిల్లల వెంట పడుతున్నావు, సిగ్గులేదా నీకు అని విక్రమ్ అంటాడు. హలో బాస్, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, తను నా భార్య, తనకు కొంచెం మతిస్థిమితం ఉండదు, తను మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించుకొని వచ్చిందని రాజేష్ విక్రమ్కి అబద్ధం చెప్తాడు. విక్రమ్ సుప్రియ వైపు చూసి తన కండిషన్ కొంచెం చూడ్డానికి కూడా అలాగే అనిపించడంతో, అవునా, సరే అయితే మీరు ఈ అమ్మాయిని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి హాస్పిటల్కి అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా సుప్రియ విక్రమ్ చెయ్యి పట్టుకొని, సార్ వెళ్ళొద్దు, నన్ను కాపాడనన్నట్టుగా చూస్తూ ఉంటుంది. విక్రమ్ సుప్రియని చూసి, ఎందుకురా భయపడుతున్నావు, నీకు తొందరగా తగ్గిపోతుందిలే, నీకు వీళ్ళేం చెయ్యరు అని నచ్చ చెప్తాడు విక్రమ్. కానీ సుప్రియ ఏడుస్తూ, ప్లీజ్ సార్, వీళ్ళ మాటలు మీరు నమ్మకండి. వీళ్ళ మా అమ్మ నాన్నల్ని బెదిరించారు, నన్ను కొట్టి హింసిస్తున్నారు. వాళ్ళు ఊర్లో అలా చేస్తున్నారని నేను ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాను సార్. ఇక్కడికి కూడా వచ్చి నన్ను టార్చర్ చేస్తున్నాడు. ప్లీజ్ సార్, నన్ను కాపాడండి అని సుప్రియ ఏడుస్తుంది. సుప్రియ మాటలు విక్రమ్కి బాధగా అనిపించి, సరేరా నువ్వేం భయపడకు, అమ్మా నాన్నలతో నేను మాట్లాడతానని చెప్పడంతో సుప్రియ తల ఊపుతూ, లేదు వీళ్ళ నుంచి మీరు నన్ను ఇప్పుడే కాపాడాలని అంటుంది. రాజేష్ సుప్రియ చేపట్టుకొని విసురుగా తన వైపుకు లాగి సుప్రియ చంప మీద కొడతాడు. రాజేష్ సుప్రియని అలా కొట్టడం నచ్చని విక్రమ్ కోపంగా రాజేష్ కాలర్ పట్టుకొని తన మొహం మీద పిడికిలి బిగించి ఒక పంచిస్తాడు. రాజేష్ విక్రమ్ పంచ్ పవర్కి తట్టుకోలేక కింద పడిపోతాడు. పక్కనే ఉన్న నలుగురు విక్రమ్ వైపే చూస్తూ ఉంటారు. అలాగే కింద పడిన రాజేష్ ఆ నలుగురి వైపు చూసి, దీన్ని అమ్మా బాబు చనిపోయినట్టే దీన్ని కూడా చంపేయండిరా అని రాజేష్ అరుస్తాడు. సుప్రియ ఆ మాటలు విని అప్పటి వరకు తన అమ్మా నాన్నలు ప్రాణాలకి ప్రమాదమని అనుకుని ఉన్న ఊహలో ఉన్న సుప్రియకి నిజంగానే తన అమ్మా నాన్నలు చనిపోయారు అన్న నిజం తెలుసుకొని అక్కడికక్కడే కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ కోపం ఇంకా తారాస్థాయికి చేరుకునేసరికి ఆ నలుగురిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టేసి, మీరు ఆడపిల్ల మీద చెయ్యి వేస్తారా అని ఒక్కొక్కడిని పిచ్చి కుక్కను కొట్టినట్టుగా కొడతాడు విక్రమ్. అంతలో అక్కడికి విక్రమ్ బాడీ గార్డ్స్ కూడా వచ్చి వాళ్ళని అక్కడి నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు. సుప్రియ ఏడుస్తూ అమ్మా అని పెద్దగా అరుస్తూ గుండెలు బాదుకుంటూ అలా ఏడుస్తూ ఉంటుంది. తల్లి తండ్రి లేని పెయిన్ ఏంటో విక్రమ్కి బాగా తెలుసు కాబట్టి విక్రమ్ కూడా సుప్రియకి సర్ది చెప్పలేకపోతాడు. అంతలో భాను ఆ ప్లేస్కి చేరుకొని సుప్రియ దగ్గరికి వెళ్ళి తనని లేపుతుంది. సుప్రియ పెద్దగా ఏడుస్తూ భానుని హత్తుకొని, అమ్మా నాన్నని వాడు చంపేశాడంట అని ఏడుస్తూ చెప్తుంది. ప్రియాకి ఎంతకీ ఏడుపు ఆగకపోవడంతో ఇంకా పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. భానుకి తనని ఓదార్చడం అసలు రావట్లేదు. విక్రమ్ సుప్రియని కారులో కూర్చోబెట్టుకొని భానుకి చెప్పడంతో భాను సుప్రియని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెడుతుంది. సుప్రియ కొంచెంసేపు అలాగే ఏడుస్తూ కారులోనే స్పృహ కోల్పోతుంది. భాను భయంగా, సార్ సుప్రియ స్పృహ కోల్పోయింది అని చెప్పడంతో విక్రమ్ సుప్రియని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. కొంచెం సేపటికి హాస్పిటల్కి వెళ్ళిన విక్రమ్ వాళ్ళు డాక్టర్ సుప్రియని చెక్ చేసి తను చాలా వీక్గా ఉంది, పైగా తనేదో వినకూడని వార్త విన్నట్టుంది, అందుకే తనకి ఇలా అయ్యింది, తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి, పైగా తనకి ఒక డిసీజ్ కూడా ఉంది అని చెప్తాడు డాక్టర్. విక్రమ్, ఏంటి డాక్టర్ మీరు అంటోంది, ఏం డిసీజ్ అని అడుగుతాడు. తను ఎక్కువగా ఏడ్చినా స్ట్రెస్కి గురైనా తన ప్రాణాలు పోతాయి. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న తనని చాలా జాగ్రత్తగా చూసుకున్నట్టున్నారు అని డాక్టర్ చెప్తాడు. సుప్రియ కొంచెం సేపటికి మెలకు వచ్చి చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న భాను సుప్రియ దగ్గరికి వచ్చి ఇప్పుడు నీకు ఎలా ఉందని అడుగుతుంది.
అమ్మా నాన్నల గురించి చెప్పాలని ఏడుస్తూ కిట్టుని కలవాలని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్, నువ్వు హాస్పిటల్లోనే 1 వీక్ ఉండాలి, నీకు బాగా రెస్ట్ అవసరం, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని విక్రమ్ ఆర్డర్ వేయడంతో, సార్ ప్లీజ్ నేను అతన్ని ప్రేమించానని సుప్రియ ఎంతో చెప్తున్నా కూడా విక్రమ్ నేను చెప్పింది నువ్వు చేయాలి, ఇక్కడి నుంచి నువ్వు కదలకూడదని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుప్రియని భానుని చూసుకోమని చెప్పి బయట తన గార్డ్స్ని పెట్టి వెళ్ళిపోతాడు. బాడీ గార్డ్స్ ఆ నలుగురిని ఇంకా రాజేష్ని తీసుకొని విక్రమ్ గెస్ట్ హౌస్కి వెళ్ళేటప్పుడు ఆ గార్డ్స్ నుంచి అతను తప్పించుకొని పారిపోతాడు. ఆ నలుగురిని తీసుకొని విక్రమ్ గెస్ట్ హౌస్కి వెళ్తారు. విక్రమ్ గార్డ్స్ వైపు చూసి వాడేడి అని అడగటంతో వాడు తప్పించుకున్నాడు సార్, మేము కారులోకి ఎక్కించి వస్తున్నాం, వాడు కారు నుంచి డోర్ తీసుకొని దూకేశాడు, మేము వాడి వెనుక వెళ్ళినా కూడా మాకు వాడు కనిపించలేదని ఆ గార్డ్స్ చెప్పడంతో వాడు ఎక్కడికి పారిపోతాడు, మీరు ప్రియాని కనిపెట్టుకుని ఉండండి అని చెప్పడంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్రమ్ ఆ నలుగురిని కొట్టి సుప్రియ గురించి మొత్తం తెలుసుకుంటాడు. అక్కడి నుంచి విక్రమ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తాడు. భాను చేత సుప్రియకు తెలియకుండా కిట్టుకి కాల్ చేయించి తను వాళ్ళ అమ్మ నాన్న ఊరు వెళ్ళిందని అబద్ధం చెప్పిస్తాడు. విక్రమ్ అలా ఎందుకు చేశాడంటే సుప్రియకి ఇప్పుడు ట్రీట్మెంట్ చాలా అవసరం, అందుకే అలా విక్రమ్ భాను చేత చెప్పిస్తాడు. కిట్టు సుప్రియ కోసం పార్కులో వెయిట్ చేస్తూ తన కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అంతలో భాను ఇలా కాల్ చేసి సుప్రియ వాళ్ళ అమ్మ నాన్నల కోసమని ఊరు వెళ్ళిందని చెప్పేసరికి కిట్టుకి సుప్రియ అంటే చాలా కోపం పెరిగిపోతుంది. అప్పటి నుంచి సుప్రియని అతను అసహ్యించుకుంటూ ఉంటాడు. అలా జరిగింది మొత్తం కూడా భాను చెప్పడంతో కిట్టు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. తను ప్రేమించిన సుప్రియ జీవితంలో ఇంత జరిగిందా అని తనని తానే నిందించుకుంటూ అంతా నా వల్లే, నేనే కనుక అప్పుడు తనకు సపోర్ట్గా ఉండుంటే తనకి ఇలా జరిగుండేది కాదని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సుప్రియ మళ్ళీ భయపడుతూ నన్నేం చేయకండి ప్లీజ్ అని ఏడుస్తూ ఉంటుంది. భాను ఫాస్ట్గా సుప్రియ దగ్గరికి వెళ్ళి నీకేం కాలేదురా, నువ్వు ఫ్లాట్లోనే ఉన్నావు చూడు, నేను ఇక్కడే ఉన్నా, విక్రమ్ సార్కి కాల్ చేయనా అని అంటుంటే వద్దొద్దు అన్నయ్యని డిస్టర్బ్ చేయకు అని సుప్రియ కంగారుగా అంటుంది. కిట్టు సుప్రియ వైపే బాధగా చూస్తూ సారీ, నేను చేసిన తప్పుకి నువ్వు ఈరోజు ఇంత పెద్ద శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆ రోజే నేను నిన్ను అర్థం చేసుకొని నిజం తెలుసుకొని ఉంటే నీకు తోడుగా ఉండేవాడిని, కానీ అంతా నా మిస్టేకే. నేను నిన్ను ప్రేమించానని అనుకున్నాను, కానీ నిజంగానే నిన్ను ప్రేమించుంటే నేను నీ దగ్గరే ఉండేవాడిని, కానీ నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో అది భాను మాటలోనే నాకు అర్థమైంది. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నా గురించే నువ్వు కలవరించావని నాకు భాను మాటల్లో స్పష్టంగా అర్థమైంది. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా ప్రియా, నేను ఉన్నంత వరకు నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాను, అలాగే చూసుకుంటాను. ఈ రోజు నుంచి నిన్నెప్పటికీ వదిలిపెట్టను అని సుప్రియ దగ్గరికి వెళ్ళి తన కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. సుప్రియ భాను ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సుప్రియ కాలు మీద ఎవరో చేయి పడేసరికి అటువైపు తిరిగి చూస్తుంది. అక్కడ కిట్టు కనిపించేసరికి ఆశ్చర్యంగా కిట్టు వైపే చూసి అలాగే ఏడుస్తూ ఉండిపోతుంది. కొంచెం సేపటికి సుప్రియ భాను వైపు చూసి నువ్వు చెప్పావా అన్నట్టు అడగటంతో భాను మొత్తం చెప్పేశానని చెప్తుంది. సుప్రియ ఇంకా ఏం మాట్లాడకుండా అలాగే కూర్చొని ఉండడంతో కిట్టు బాధగా సారీరా, నన్ను క్షమిస్తావు కదూ అని సుప్రియ కాలు పట్టుకోబోతూ ఉంటే సుప్రియ కాలు లాక్కొని గట్టిగా కిట్టుని హత్తుకొని ఏడుస్తుంది. సుప్రియ ఈ మూడేళ్లలో తను ఎంతగా బాధపడిందో అర్థం చేసుకొని, నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నన్ను క్షమించు, ఈ జీవితం మొత్తం నువ్వు చెప్పినట్టే వింటాను, నీ మీద కోపం కూడా తెచ్చుకోను, ప్లీజ్ రా, నువ్వు ఇలా ఏడవకు, నేను తట్టుకోలేను అని కిట్టు తన భుజం మీద చేయి వేసి నిమురుతూ ఉంటాడు. కొంచెం సేపటికి స్థిమితపడి కిట్టుని దూరంగా నెట్టేసి కోపంగా చూస్తూ ఉంటుంది. భాను సుప్రియ అలా చేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వంట చేయడం కోసం కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిట్టు కంగారుగా సుప్రియ వైపే చూసి, ఏమైందిరా, నేను ఇప్పుడు ఏం చేశానని అలా చేశావు అని అమాయకంగా అడుగుతాడు సుప్రియ. అంటే కోపంగా కిట్టు వైపు చూస్తూ, నువ్వు నన్ను చాలా మాటలే అన్నావు కదా, అయినా నేనేదో తప్పు చేసిన దానిలాగా నువ్వు నన్ను చూసావు, పైగా నన్ను ఎన్ని మాటలు అన్నావు, అవన్నీ నేను ఎలా మర్చిపోతాను అనుకున్నావు? నేను ఇంకా నీ గురించి విక్రమ్ అన్నయ్యతో చెప్పలేదు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, లేదంటే నిన్ను కూడా ఆ రాజేష్కి పట్టిన గతే పట్టించేవాడు అన్నయ్య అని సుప్రియ అంటుంది. అవునా, మా బావగారు నన్ను అలా ఏం చెయ్యర్లే అని అంటాడు కిట్టు. విక్రమ్ని బావగారు అని పిలవడంతో ఆశ్చర్యంగా అతని వైపే చూస్తూ ఉంటుంది సుప్రియ. అలా ఎందుకు చూస్తుందో అర్థం కాక ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతాడు. నాకంటే ఈ ప్రపంచంలో ఎవరూ లేరు కాబట్టి నన్ను విక్రమ్ అన్నయ్య సేవ్ చేసి తన దగ్గర జాబ్ ఇప్పించి తన చెల్లెల్లా చూసుకుంటున్నాడు, మరి అందుకే నేను ఆయన్ని అన్నయ్య అని పిలుస్తున్నాను. మరి నీకెందుకు విక్రమ్ సార్ నీ బావగారు అని పిలుస్తున్నావు అని అడుగుతుంది. కిట్టు నవ్వుతూ, అది ఒక సర్ప్రైజ్, నీకు రేపు చూపిస్తాను, రేపు రెడీగా ఉండు, విక్రమ్ సార్ వాళ్ళ ఇంటికే వెళ్దామని అంటాడు. నీకు వెళ్ళాలనుకుంటే నువ్వే వెళ్ళు, నేను కాల్ చేస్తే నా కోసం విక్రమ్ అన్నయ్యే ఇక్కడికి వస్తాడు, నీతో నేను రానని మొండిగా చెప్తుంది. సుప్రియ వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. కిట్టు ప్రియాని ఎన్నో మాటలని బాధ పెట్టడం గుర్తొచ్చి, I am సారీరా, నేను నిజంగా నా మాటలతో నిన్ను చాలా బాధ పెట్టాను. కానీ అప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయావని అనుకున్నా, పైగా నా ప్రేమను అర్థం చేసుకోకుండా నన్ను మోసం చేశావని అనుకున్నా, నీ లైఫ్లో ఇంత జరిగిందని నాకు తెలియదురా అని తన మనసులో తనే అనుకుంటూ, ఇప్పుడు సుప్రియ నన్ను ఎన్ని మాటలన్నా నేను మాత్రం తన చేయి వదిలిపెట్టనని బలంగా నిర్ణయం తీసుకొని భానుతో చెప్పేసి తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. కృష్ణ ఒక లిస్ట్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. నిత్య కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. శారద గారు, నేను ఎలా చేయాలో చెప్తాను, నువ్వు చేస్తావా అని అనడంతో ఏం అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఏదో నాకు వచ్చినట్టుగానే నేను చేస్తానని నిత్య శారద గారిని అక్కడి నుంచి పంపించేస్తుంది. నిత్యకి సంధ్య ఒకసారి వంట చేసేటప్పుడు తను బియ్యం కడిగి పెట్టడం చూసి అది రైస్ అనుకుంటా అని వెళ్ళి రైస్ ఓపెన్ చేసి తనకి ఎంత వేయాలో తెలియక బియ్యం ఎక్కువ వేసేస్తుంది. అలాగే కడిగి వాటర్ని తగ్గించి స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెడుతుంది.
అప్పుడే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఉండడం గమనించి అవన్నీ కట్ చేసి ఒకటి ఫ్రై, ఇంకోటి సాంబార్ అని ఏవేవో వంటలన్నీ చేస్తూ అక్కడ మొత్తం అంతా కూడా చండాలంగా చేస్తుంది నిత్య. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు నిత్య ఉండే ఈ వంటలు తిని కృష్ణ ఎలా రియాక్ట్ అవుతాడు? కృష్ణ చేతిలో నిత్యకి ఎన్ని కష్టాలు? మరి కృష్ణ నిజం తెలుసుకుంటాడా? నిత్య కృష్ణలు ఒక్కటవుతారా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.